జిల్లాలో విష జ్వరాలు, అంటువ్యాధులు ప్రబలకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నామని, సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉన్నామని ములుగు జిల్లా వైద్యాధికారి గోపాలరావు తెలిపారు. వర్షాకాలంలో డెంగ్యూ, మలేరియా వంటి విష జ్వరాలు అధికంగా వస్తాయని, దానికి తమ వైద్య శాఖ సిద్ధంగా ఉందని అన్నారు. దోమల నివారణకు పంచాయతీ అధికారులతో కలిసి వైద్య సిబ్బంది సమన్వయంతో పనిచేస్తున్నారని తెలిపారు. పిహెచ్సిల ద్వారా వైద్య సిబ్బంది ఎప్పటికప్పుడు ప్రజలకు రక్త పరీక్షలు నిర్వహించి వ్యాధి నివారణకు చికిత్సలు అందిస్తున్నామని అన్నారు. వర్షాల కారణంగా ముంపు ప్రాంతాల గర్భిణీ స్త్రీల చికిత్సలకు ఇబ్బందులు కలగకుండా ముందస్తుగానే అనుకూల ప్రదేశానికి తరలించామని చెప్పారు. జిల్లాల్లో అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయని వెల్లడించారు.
ముఖ్యంగా ఇందులో ఏంటంటే vector borne disease. Vector borne disease అంటే దోమలు కుట్టడం వల్ల వచ్చే జబ్బులు. అందులో ముఖ్యంగా డెంగ్యూ, మలేరియా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. మనది అడవి ప్రాంతం కాబట్టి సో మలేరియా అనే ఇన్సిడెంట్స్ అనేది ఎక్కువ ఉంటుంది. డెంగ్యూ కేసెస్ కూడా కొన్ని ఉన్నాయి. సో ఇప్పటివరకు మన జిల్లాలో ముప్పై నాలుగు మలేరియా పాజిటివ్ కేసెస్ మరియు ఒక పది డెంగ్యూ కేసెస్ ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. సో ఎక్కడైతే ఈ పాజిటివ్ కేసెస్ జరి ఉన్నాయో అక్కడ anti malarial, anti adult measures కూడా స్ప్రే చేయడం జరిగింది అన్ని విలేజెస్లో. సో ముఖ్యంగా మన ఆశాస్, ఏఎన్ఎంస్ ద్వారా everyday house to house fever survey చేయిస్తూ, weekly two times dry day పాటిస్తూ, ఇంకా ఎక్కడైతే బాగా ఫీవర్స్ ఉన్నాయో వాళ్ళకు ఆర్డిటి కిట్ ద్వారా మలేరియా లేదా డెంగ్యూ అని గుర్తించి వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.